హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు నగర పంచాయతీ పరిధిలో అనధికారికంగా ఎలాంటి అనుమతులు లేకుండా కొందరు వ్యక్తులు పట్టణ పరిధిలో అక్రమ లేఅవుట్లను వేసి విక్రయాలు నిర్వహించారని, అలాంటి అక్రమ లేఅవుట్లలో విక్రయాలు జరిపిన యజమానులపై, ఏజెంట్లపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నగర పంచాయతీ పాలక మండలి మరియు కార్యాలయం సిబ్బంది ప్రకటనలో తెలిపారు. పట్టణ పరిధిలోని వెస్ట్ బీసీ కాలనీ దగ్గర సర్వే నంబర్ 43/Bలో 4 ఎకరాలు, కొత్త బస్టాండ్ వెనుక సర్వే నంబర్ 833/3Aలో 9.82 ఎకరాలు, పులకుర్తి రోడ్డు వైపు 864/2A, 2B1, 2B2లో 4 ఎకరాల 38 సెంట్లు, కోడుమూరు రోడ్డు వైపు సర్వే నంబర్ 727లో 1 ఎకరా 27 సెంట్లు, కొత్త మున్సిపల్ కార్యాలయం దగ్గర సర్వే నంబర్ 563/1లో 1.53 ఎకరాలు, కొత్త బస్టాండ్ దగ్గర సర్వే నంబర్ 833లో 11 ఎకరాలు మరియు కొత్త బస్టాండ్ ఎదురుగా సర్వే నంబర్ 822లో 73 సెంట్ల స్థలంలో అక్రమ లేఅవుట్లు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. కావున అధికారులు తెలిపిన సర్వే నంబర్లలోని లేఅవుట్లలోని ప్లాట్లను కొనుగోలు చేయరాదని, అట్లు కొనుగోలు చేసిన వాటిని రిజిస్టర్లు జరగకుండా నిషేధించబడతాయని తెలిపారు. ఆ స్థలంలో భవన నిర్మాణాలకు అనుమతులు ఇవ్వబడవని, ఆ లేఅవుట్లలో ఎలాంటి మౌలిక వసతులు, సదుపాయాలు కల్పించబడవని తెలిపారు.